ఎల్లమ్మ. ఒకవేళ కనుకనేమి అమ్మవారు పుట్టింది పెరిగింది పన్నెండు ఏళ్ళ యుక్త వయసుకు వచ్చిన అమ్మాయి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. ఒకవేళ కనుకనేమి సూర్యుని గరగమేస్తా ఉన్నది, గంగ లోపల తానం చేస్తా ఉన్నది అమ్మవారు పంచదేవత ఎల్లమ్మ. పట్టభద్రుడనంగా పన్నెండు సిరుసుల ప్రతాపి నాగన్న ఒకవేళ కనుకనేమి పరిపరి విధంలో ప్రార్థన చేసుకుంటా అటువంటి కనుకనేమి పరలోపట ప్రవలించుతున్నదైనా నా అమ్మవారు ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి ఎల్లమ్మ.
చాలు బంద్ చేయి.
ఆ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఒకవేళ కనుకనేమి మర్యాద ఇట్లా ఉండంగా ఒకవేళ కనుకనేమి పొలపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండ నటుడు ఎణికొండ కైలాసమందు ఏకా శీలాద్రి అందునా గంగమ్మ శిఖల ఉంది, గౌరీదేవి సంకనున్నది. అరవై పుట్ట త్రిశూలం పట్టుకొని మహిషాక్షి మండపములో కూసున్నాడు జంగమయ్య. అటువంటి కనుకనేమి రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు దేవ జంగమయ్య మహానుభావుడైనా కలలోపట కలగంటుండు జంగమయ్యా. అడవి అరణ్యం పోయినట్టుగా కలగంట ఉన్నాడా. కలనే ఇంత శృంగారం ఉన్నది, అడవి అరణ్యం పోతే మరెంత శృంగారం ఉంటదనుకున్నాడు దేవా జంగమయ్యా. ఒకవేళ కచ్చిరు పరకాదు వేసినాడే, తాలింపు గంట కొట్టిండు దేవా జంగమయ్యా. ఒకవేళ కనుకనేమి మూడు కొమ్ములా త్రిశూలం పట్టుకున్నాడు. గన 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 గంట కొట్టినాడు జంగము గంట కొట్టినాడు. ఓం ఓమునా ఓం ఓమునా శంకు పట్టినాడే జంగము పాట పాడినాడా.
గంట కొట్టినాడు జంగమ గంట కొట్టినాడు, ఓం బొమ్మ ఓం బొమ్మ శంఖముదినాడు జంగమ దూర కొట్టినాడు.
అరవై రెండు కాయికమూల అయ్య జంగమయ్యా మా అయ్య జంగమయ్యా. డెబ్బై రెండు కాయికమూల దేవ జంగమయ్యా గా శివుడు జంగమయ్యా.
అరవై రెండు కైకాల అయ్య జంగమయ్యా దేవ జంగమయ్యా, ఇరవై రెండు కైకయ్యా.
అంటే నేను చేస్తే నానైతే వీడియో. గన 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 గంట కొట్టినాడే జంగము గంట కొట్టినాడా. ఓం ఓమునా ఓం ఓమునా శంకు వాడినాడు జంగం శివా జంగమయ్యా.
గన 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 గంట కొట్టినాడు జంగమ గంట కొట్టినాడు, ఓం బొమ్మ ఓం బొమ్మ శంఖముదినాడు జంగమ దూర కొట్టినాడు.
పార్వతమ్మ పర్ణశాలకు చేరవచ్చినాడు జంగం చేరవచ్చినాడు. అరవై పుట్ల గదా శూలము వరి చేసినాడే జంగం వరి చేసినాడా.
గన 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 గంట కొట్టినాడు జంగమ గంట కొట్టినాడు, ఓం బొమ్మ ఓం బొమ్మ శంఖముదినాడు జంగమ దూర కొట్టినాడు.
కొమ్ములు కొమ్మలు ఆ గంటనాదం వచ్చింది, గర్భాన పడ్డది, శంకునాదం వచ్చింది, చెవు లోపల పడ్డది. ఏడేడు మేడల్లో ఎండు మేడల్లో ఉన్నది అమ్మవారు పార్వతమ్మ కళ్ళ చూసిన.